ఎందుకు ఆయనతో కాబట్టి ఆయన పొరపాటులైనా తీసుకుంటాం వాయిస్.
అంకంపేట.
మీ నెంబరు
నమస్తే.
అభిషేకం చేయాలి.
నమస్తే, నేను మీ SR TV Sareddy, SR news Satish ఇద్దరం కలిసి కాశీనాయన మండలానికి వెళ్తూ ఈ మార్గ మధ్యంలో అంకంపేట, అక్కంపేట సారీ, ఈ గుడి 400 సంవత్సరాల చరిత్ర కలిగిన గుడి. శివరాత్రి రోజు ఏదో మహత్తరమైన కార్యక్రమం జరుగుతుందని చెప్తున్న నారాయణ రెడ్డి ఆయన మాటలు, ఈ గ్రామవాసి ఆయన మాటలు ఆయనతో అడిగి తెలుసుకుందాం. సార్, నమస్తే, మీ పేరు?
నా పేరు నారాయణ రెడ్డి.
ఈ ఊరు పేరు?
ఈ ఊరు అక్కంపేట.
ఏ మండలం?
దగ్గరకు వస్తారు.
కాశీనాయన మండలం.
ఇక్కడ గుడి ఎన్నో సంవత్సరాల ప్రసిద్ధిగాంచింది తెలిసింది మాకు. ఎన్ని సంవత్సరాల కింద నిర్మించారు ఇది?
400 సంవత్సరములు.
400 సంవత్సరాల క్రితం నిర్మించారు ఇది. శివరాత్రి రోజు మహా ఏదో జరుగుతుంది.
బాగా జరుగుతుంది.
ఇక్కడ జనాలంతా వేలాది మంది వస్తారు ఎక్కడి నుంచి, దూరం నుంచి.
ఎక్కడెక్కడ జనం వస్తారు.
ఆ రోజు ఏదో ఇది విభూతి దాని గురించి దాని అదంతగా రాలుతుంది విగ్రహం. ఆ విభూతిని అందరూ పంచుతారా? ఇది ప్రసిద్ధి అండి. ఇది ఆయన మాటలు చెప్పారు కదా, వినండి. వాసులు కూడా అందరూ వచ్చి ఇక్కడ ఆయన యొక్క ప్రసిద్ధిని చూసి ఆయన యొక్క ప్రసాదం ఆశీర్వాదం పొందాలని, అందరూ ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలిగి ఉండాలని, కలకాలం మీ గ్రామం వాసులందరూ హాయిగా ఉండాలని SR TV SR news మీ కోరుకుంటుంది. ధన్యవాదములు. Thank you, thank you, thank you.